చంద్రతి మండల కేంద్రంలోని హై స్కూల్ మైదానంలో చంద్రతి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సిపిఎల్ క్రికెట్ టోర్నమెంటును స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై ఆసక్తి చూపాలని యువకులకు సూచించారు అలాగే చదువుతో పాటు క్రీడలను రాణించాలని సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ అన్నారు క్రీడా మైదానం లేక క్రీడాకారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని స్థానిక నాయకులు గమనించి క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి చేయాలని క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేయాలని చంద్రుతి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహ్మద్ అజీమ్ కోరారు ఈ కార్యక్రమంలో నాయకులు సిరికొండ శ్రీనివాస్ సిర్రం తిరుపతి బాశెట్టి భాస్కర్ బాబు నిర్వాహకులు సుభాష్ యాకూబ్ క్రీడాకారులు పాల్గొన్నారు చందర్తి మండల కేంద్రంలోని హై స్కూల్ ఆవరణలో మరి సిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ను చందూర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది మరి ఒక ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి చందూర్తి ఎస్ఐ గారు మరియు చందూర్తి గ్రామ నాయకులు మరి సింగిల్ విండో చైర్మన్ గారు మరియు పూర్వ ప్రముఖులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ప్రారంభించడం జరిగింది మరి చందూర్తి గ్రామ యువకులు మంచి చక్కటి వేసవి కాల సెలవులలో ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి మరి రాబో రోజులలో ఒక మంచి యువతకు సందేశాన్ని ఇచ్చే విధంగా మంచి ఒక యొక్క క్రికెట్ను సిపిఎల్ ద్వారా పరిచయం చేసే మొదటిసారి ఒక ప్రారంభించడం జరిగింది మరి యువకులు మంచి సన్మార్గులు నడిచి ఒక చెడు అలవాట్లకు వెళ్లకుండా ఈ యొక్క వేసవికాల సెలవులు మరి ఎంతగానో దోహదపడతాయి ఈ యొక్క క్రీడల్లో మంచి ఆటలు ప్రదర్శించి విజయం సాధించి మరియు ఈ యొక్క చందూర్తి మండల కేంద్రంలో మా క్రీడాకారులకు ఆడుకోవడానికి ఆట లేదు మరి ఉన్న ఈ యొక్క మా చందు హై స్కూల్ ఆవరణలోనే చిన్నగా స్టేడియాన్ని ఏర్పాటు చేసుకొని చిన్నగా ఆడుకోవడం జరుగుతుంది మరి దీని మీద దృష్టి సాధించి మంచి స్టేడియంకు ఏర్పాటుకు కృషి చేయాలని నాయకులను ఈ సందర్భంగా కోరుతున్నాను మరి ఆటలను ఇక ముందు సక్సెస్ చేసి ఇలాగే రాబో రోజుల్లో కూడా ఇలాంటి టోర్నమెంట్లు మరి ఎన్నో నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియస్తున్నాను చందుర్తి మండల కేంద్రంలో సిపిఎల్ క్రికెట్ పోటీలను రోజున స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు స్థానిక ఎస్ఐ గారు అలాగే గ్రామ ప్రముఖులు యువకులందరి సమక్షంలో ఈ రోజున మరి క్రికెట్ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది మరి యువత అంతా కూడా గెలుపు ఓటంలను కూడా సమానంగా స్వీకరించి మరి ఆటలలో ఉత్సాహంగా పాల్గొనాలని చెప్పి యువతకు పిలుపునిస్తూ అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో యువత చాలా వరకు కూడా మరి వివిధ రకాలైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలైపోయి మరి చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం కూడా చూస్తా ఉన్నాం ముందు ముందు కూడా యువత ఏమైతుందని అంటే ఈ రోజులలో మత్తు మత్తు పదార్థాల కలవాటుతున్నారు దాని నుంచి దూరంగా ఉండాలంటే ఇలాగ ఈ క్రికెట్ క్రికెట్ గాని వాలీబాల్ ప్రా క్రీడలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటూ మన చందుర్తి గ్రామ యువకులందరూ కూడా ప్రాక్టీస్ చేస్తూ మీకు ఏదైనా ఈ క్రీడలకు సంబంధించిన సహకారం కావాలంటే వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ ముందు కూడా అందరూ ప్రాక్టీస్ చేసి ఆ చెడు వేసనాలకు దూరంగా ఉండి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి అలాగే బాడీలో కూడా మన శరీరకంగా ఫిట్నెస్ కూడా ఉంటుంది కాబట్టి మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ క్రీడలకు ప్రాధాన్యత ఇస్తూ మీరు చ మీ చదువులకు ప్రాధాన్యత ఇస్తూ అలాగే క్రీడలకు ప్రాధాన్యత ఇస్తూ ముందు కూడా మీరు మంచి ఆటలు ఆడి మన రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో పేరు ప్రతిష్టలు సంపాదించాలని కోరుకుంటూ ఈ క్రీడలకు సంబంధించి ఏదైనా కూడా రామవంతు సహకారంగా మున్ముందు ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశ ఈ గవర్నమెంట్కు సహకరించిన దాతలకు దీన్ని నడిపిస్తున్న యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను